చాలా మార్లు మనం విన్న మాటలే, కొత్త మాటలేం కాదు. దేవుడు మీతో మాట్లాడుతున్న మాట. అమ్మ నువ్వు లేచి నిలబడతా, నువ్వే. దేవుడు నీకు పరిపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వమని దేవుని సన్నిధిలో కోరుకో. దేవుడు నీకు స్వస్థిస్తున్నాడు. నువ్వు బలహీనరాలు, నీకు ఆరోగ్యం సంపూర్ణంగా ఉండదు. దేవుని కొరకు నువ్వు వీధి వీధి తిరిగి సువార్త సాక్ష్యం చెప్పాలంటే చెప్తావా? ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. నీకు హెడేక్ ఎక్కువ, తలనొప్పి ఎక్కువ, అవునా? అబద్ధం నిజమా? అది యేసునామంలో పోతుంది, ఇకుండదు. నీకు విడుదలిస్తున్నాడు ప్రభు. హల్లెలూయా. కూర్చో. దేవుని లేఖనముల నుంచి ఆరో అధ్యాయము ముప్పై రెండో వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త.
ఇవన్నీ మీకు కావలెనని
ఇవన్నీ మీకు కావాలననియు
మీ పరలోకపు తండ్రికి తెలియును.
మీ పరలోకపు తండ్రికి తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి,
నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
రేపటిని గూర్చి చింతపడకుడి, చింతింపకుడి.
రేపటను గూర్చి చింతింపకుడి, రేపటి దినము
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
దాని సంగతులను గూర్చి చింతించును.
ఏనాటి ఏనాటికి ఆనాటికి.
ఏనాటికి ఏనాటికీడు ఆనాటికి చాలును. పరిశుద్ధుడా, గొప్ప దేవా, స్తోత్రాలు. నీ కృపావాక్యమును బట్టి ప్రార్థిస్తున్నాం. దేవా, మీరు ప్రతి బిడ్డతో మాట్లాడండి. నీవు ప్రతి బిడ్డ ఆశను తీర్చండి. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవానికి స్తోత్రాలు. నా నోటికి బోరుగా మీరుండి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని శ్రేయస్కరం యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట ఇది. మాసాంతరపు కూడిక. ఈ నెల ముగించుకొని మరలా క్రొత్త నెలలోకి మనం వెళ్ళే రోజు. మనము ఎవరితో ప్రారంభించాలి? ప్రతి ఉదయం ఎవరితో ప్రారంభించాలి? దేవునితో ప్రారంభించాలి. అవునా? దేవునితో ప్రారంభించాలి, దేవునితో మాట్లాడాలి. ప్రతిరోజు ఉదయం ఎంతమంది దేవునితో మాట్లాడుతున్నారు? తెల్లవారుజామున ఎంతమంది మాట్లాడుతున్నారు? ఇద్దరేనా? స్తోత్రం కలుగునుగాక. స్తుతి ప్రార్థన. ఉదయం దేవునితో మాట్లాడడం అంటే స్తుతి ప్రార్థన. మరి రాత్రి ప్రభు మీ అందరితో మాట్లాడతాడు, మాట్లాడుతున్నాడు, స్వస్థతలు చేస్తాడు, అద్భుతాలు జరుగుతాయి, ఆశీర్వాదం పొందుకుంటారు. దేవుని యొద్దకు మనం ఎందుకు వస్తామంటే ఆశీర్వాదం పొందుకుంట కొరకే వస్తాం. ఆశీర్వాదం పొందుకోవాలంటే మనలో ఉన్న శాపం పోవాలి. మనలో ఉన్న శాపం పోవాలి. శాపం పోకుండా ఆశీర్వాదం రాదు. వస్తుందా? రాదు. ఇప్పుడు బోర్లోకి కొత్త నీళ్లు రావాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి? పాత నీరంతా బయటికి, బురద నీరంతా వెళ్ళిపోవాలి. ఈ నెలంతా మన జీవితంలో ఎంత అవిధేయతగా బ్రతికేమో అది మనకు మాత్రమే తెలుసు. మన అవిధేయతను గ్రహిస్తున్న దేవుడు చూస్తూ ఉన్నాడు. మన దేవునికి ఒక పేరుంది. ఆయన పేరేంటి? చూచుచున్న దేవుడు. నిద్రపోతున్న దేవుడు కాదు, కండ్లు మూసుకున్న దేవుడు కాదు. ఆయన చూస్తూ మన ప్రవక్తనంతటిని కనిపెడుతున్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కొరకు మనము ప్రయాసపడ అవసరం లేదు. ఆల్రెడీ ప్రభు మన కొరకు ప్రయాసపడ్డాడు. ఏ ప్రయాసపడ్డాడు? ఆయన సిలువను మోసాడు, ఆయన మన భారాన్ని మోసాడు, ఆయన మన బాధ్యతను తీసుకున్నాడు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే బాధ్యతగా నడవటం నేర్చుకోవాలి. స్తోత్రం కలుగును గాక. బాధ్యత. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు అందరూ. ఇంటికి ఎక్కడి నుంచి బాధ్యతగా ప్రారంభిస్తారు పని? పునాది తీసే దగ్గర నుంచి, ఆ పూడిక దగ్గర నుంచి ప్రతి విషయంలో బాధ్యత, ప్రతి విషయంలో బాధ్యత. ఎందుకు అంత బాధ్యత? టాపీ మేస్త్రి ఉన్నాడు కదా, కూలోళ్ళు ఉన్నారు కదా, మరి మీకెందుకు అంత బాధ్యత? వాళ్ళని నమ్మి వదిలేయం కదండి, మేము అనుకున్నట్టు ఇల్లు కట్టాలి కదా, బాధ్యత. అలాగే ప్రభు అనుకున్నట్టుగా నిన్ను నిర్మించాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు అనుకున్నట్టుగా నిన్ను నిర్మించాడు. ఆయన నిర్మాణంలో నువ్వు చేయబడ్డావు. చేయబడిన నిన్ను ప్రభు ఆశీర్వాదంలో నడిపించాలంటే నీవు దేవుని వాక్యంలో నడవాలి. ఎక్కడ నడవాలి? దేవుని వాక్యంలో నడవాలి. వాక్యంలో నడవాలి. వాక్యానుసారమైన జీవితము కావాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్న మాట మనం చూస్తే ముప్పై రెండో వచనం, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏం కావాలంట? చాలా కావాలి ఇక్కడ మనకి. అవేం కావాలంటే ఆహారం కావాలి, వస్త్రాలు కావాలి, ఇల్లు కావాలి. ఇది ఏది మాకు వద్దనే వాళ్ళు ఉన్నారా? మాకు అవసరం లేదు ఫస్ట్ గారు, ఇవన్నీ మేము చెట్టు కింద ఉంటాం, గుడారం వేసుకుని ఉంటాం అంటారా? అంటారా? గుడారంలో ఉండేవాళ్ళు కూడా ఫైవ్ స్టార్లోకి రావాలని ఆశపడతారు. గుడారంలో ఉన్నవాడు కూడా ఉన్నతమైన బిల్డింగ్ కట్టుకోవాలని ఊహల్లో కలలు కంటూ ఉంటారు కదా. ప్రతి మనిషికి ఒక కళ ఉంటుంది, ఒక ఊహ ఉంటుంది. అయితే తాను ఎరిగిన ప్రజలను, ఎవరు? క్రీస్తు యేసు యొద్దకు వచ్చిన ప్రజలతో యేసయ్యలాగా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలో చాలా అద్భుతమైన ఆశీర్వాదం ఉంది. ఆ మాటలోని ఆశీర్వాదం ఏంటండి? ఇవన్నీ మీకు కావాలని. ఇవన్నీ ఏవన్నీ కావాలి మీకు? కావాలంటే చూడండి, వస్త్రము, ఆహారము. ముప్పై ఇరవై ఐదో వచనం చదువుదాం ఒకసారి, మీకు అర్థమైంది. మొదటిగా,
అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా,
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందమో ఏమి త్రాగుదమని మీ ప్రాణమును గుచ్చైనను, ఏమి ధరించుకుందామని మీ దేహమును గుచ్చైనను చింతింపకుడి.
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ప్రాణమును గూర్చి ఏమి ధరించుకుందుమో, దేహమును గూర్చి చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహములు గొప్పవి కావా? స్తోత్రం కలుగుగాక. ఇవన్నీ కావాలని ఎవరికి తెలుసంట? జీవము కలిగిన దేవుడైనా మన తండ్రికి తెలుసు. మనమేమంటాం? మనం ఏడుస్తూ ఉంటాం, ఓ దుఃఖపడుతూ ఉంటాం. ప్రభా ఎప్పుడు ఇల్లు ఇస్తావయ్యా, ప్రభా ఎప్పుడు పొలం ఇస్తావయ్యా, ప్రభా ఎప్పుడు బిడ్డలు ఇస్తావయ్యా, ప్రభా ఎప్పుడు ఆశీర్వాదం ఇస్తావయ్యా, నా కొడుకు బైక్ కావాలని అడుగుతున్నాడు, బైక్ ఎప్పుడు ఇస్తావయ్యా, ఇలాగా అడుగుతూ ఉంటాం అడుగుతూ ఉంటాం. కానీ ఇవి కాదు మనం అడగాల్సింది, ఇవి కాదు మనం చేయాల్సింది. మనం చేయాల్సిందేంటి? మనం కావాల్సిందేంటి? మనం కోరుకోవాల్సిందేంటి? కొరత లేకుండా జీవించబడిన జీవితంలో మనకి ఆశీర్వాదమును సంసిద్ధం చేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. ఆయన పిల్లల కొరకు ఆయన ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. కానీ ఆయన పిల్లలు మళ్ళా క్రొత్తగా ఏం అడుగుతున్నారంటే ఆశీర్వాదాన్ని అడుగుతున్నారు. కానీ దేవుడు అడుగు అంటున్నాడు, నీవు ఆశీర్వాదాన్ని కాదు అడగాల్సింది, పరలోక రాజ్యం అడగాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఎలాగ మాట్లాడుతున్నాడంటే, ఆయన మాట్లాడుతున్న ముప్పై మూడో వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును, మొదటి మాట ఏమంటున్నాడు? ఆయన రాజ్యము. ఆయన రాజ్యం భూమి మీద ఉందా? చెప్పండి, ఉందా? ఆయన రాజ్యం భూమి మీద ఉందా లేదా? ఉంది. అది మనలోనే ఉంది, అది మనతోనే ఉంది, అది మనలోనే కార్యము ధరించి ఉంది. స్తోత్రం కలుగునుగాక. ఆయన రాజ్యము నీలోనే ఉంది. ఆయన రాజ్యవ్యాప్తి నీవే ప్రజలకు కనపరచాలి. ఆయన రాజ్యం ఎలాగుంది తెలుసా? సమాధానంతో మనం సమాజంలో బ్రతకాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజ్యాన్ని లోకానికి చూపించాడు. ఎలా చూపించాడంటే నెమ్మదితో చూపించాడు, సమాధానంతో చూపించాడు, ఐక్యతతో చూపించాడు. దూషించిన వారి ఎదుట ఆయన మౌనంగా ఉండి, కొరడా దెబ్బలు కొడుతున్న వారి ఎదుట ఆయన మౌనంగా ఆయన తలదించి అలాగనే ఉంటూ ఉన్నాడు. అది సమాధాన ప్రేమ. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు దేవుని ఆశీర్వాదాలు కావాల్సిన వారు ఏమని అడుగుతారంటే, దేవుని సన్నిధి రాగాలే, పాస్టర్ గారు, ఇసకయ్య గారు, మాకు ఆశీర్వాదం కావాలయ్యా. ఇప్పుడు పాస్టర్ గారు గబగబా బ్యాంకులోకి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేవాళ్ళా? పోనీ ఆయన ఇంట్లో ఉన్న డబ్బులు ఏమైనా తీసుకొచ్చేవాళ్ళా? చెప్పండి. ఆయన ప్రార్థన గదిలోకి వెళ్ళి ఏమైనా దాచుకున్నా తీసుకొచ్చేవాళ్ళా? ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి? ఆయన మీరు అడుగుతారు దైవజన్, ప్రతి దైవజన్, అయ్యా మాకు ఈ లోపం ఉంది, మాకు ఈ లోపం ఉంది. అయితే లోపం ఉన్న వ్యక్తులను యేసు ప్రభు ఏమంటున్నాడు? మీ లోపాలను చూడొద్దు, మీరు చూడాల్సిందేన్ని? ఆయన రాజ్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనమేమో మన లోపాలన్నిటి మీద దృష్టి ఉంచుతాం. ఇది నా లోపం, నా పక్కంటే ఆమె నిన్న కాక మొన్న ప్రార్థనకు వచ్చి ఏమీ లేదండి పాస్టర్ గారు, వాళ్ళకి తింటా కూడా జరగట్లా, అనుకోకుండా ఎట్టండి అంత ఇల్లు కట్టేసింది, ఎలాగండి అంత ఇల్లు కట్టింది? నువ్వు ఎవరి లోపాన్ని ఎతుకుతున్నావు మందిరానికి వచ్చి కూడా? చెప్పండి ఏమ్మా? దేవునితో నడుస్తూ కూడా, దేవునితో నడుస్తూ కూడా. ఇప్పుడు ఆ సహోదరి ఉంది, సహోదరి దేవునితో నడుస్తూ ఉన్న ఆ సహోదరికి అవమానాలు ఎక్కువ. నీ జీవితంలో చాలా అవమానాలు. ప్రభు అంటున్నాడు, నువ్వు నిశ్చయంగా నా ఎదుట మొర్రపెట్టు, నీ అవమానములను నేను కొట్టివేస్తాను అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ప్రతి చిన్నదానికి అవమానిస్తారు నేను, కానీ దేవుడు అంటాడు, నేను అవమానాల నుంచి విడిపిస్తా దేవుని సేవకుల మాట వింటే. పరిచర్య చేయాలి నీకు దేవుడు చెబుతున్నాడు. పరిచర్య అంటే ఇష్టమే, కానీ చేయలేవు, రాలేవు. దేవుడు అడుగుతున్నాడు, మనుషులకు భయపడతావా నాకు భయపడతావా? ఎవరికి భయపడతావు? గట్టి చెప్పు, దేవునికే భయపడు. స్తోత్రం కలుగునాక. నువ్వు కోరుకున్నది దేవుడు సంసిద్ధం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనం వెతకాల్సిన పని, కానీ మనం వచ్చిన దగ్గర నుంచి ప్రభుని కూడా శోధిస్తాం. అయ్యా ఇల్లివ్వయ్యా, ఇల్లివ్వ. దేవుని పిల్లలారా, అబ్రహాము దేవుని మాట విన్నాడు. అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా నడిచాడు. అబ్రహాముకు దేవుడు మాట ఇచ్చాడు. మాట వెనక్కి తీసుకున్నాడా? తీసుకున్నాడా? పొరపాటును కూడా మాట వెనక్కి తీసుకు. మన దేవుడు ఎవరంటే చూచుచున్న దేవుడు, దీవించే దేవుడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. చూచుచున్న దేవుడు, దీవించే దేవుడు. నువ్వు అప్పులైపోతే మీ నాన్న బాధపడతాడా? బాధపడ్డా? ఏమ్మా, అప్పులైతే బాధపడతాడా లేదా? ఫస్ట్ ఏమంటాడంటే, నువ్వు అప్పులైపోయావు కాబట్టి నాన్న ఇది కొంత సహాయం చేస్తాను, అప్పులు తెచ్చుకో అంటాడు. నీకు నిజంగా బాధ్యత ఉండి అప్పులే తెచ్చుకోవాలని ఆశ ఉంటే ఆ డబ్బు కొద్ది తీసుకెళ్ళి అప్పులు తీర్చుకుంటావు. లేదులే మా నాన్న ఇచ్చాడు కాబట్టి ఇంకా కొద్దిగా అప్పు చేద్దాం. రెండోసారి కూడా అప్పు చేస్తే, ఎరా మొదటి డబ్బులు ఇచ్చి నేను చేసావు? నోట్లో మాట రాదు. ఎందుకని? అప్పు తీర్చలేదు కాబట్టి, యథార్థత లేదు కాబట్టి మాట రాదు. రెండోసారి ఇస్తాడా? ఇస్తాడా? ఇస్తాడు. కానీ మొదటిచ్చినంత ఇవ్వడు. కారణం ఏంటి? మనల్ని నమ్మలేకపోతున్నాడు తండ్రి, మనల్ని నమ్మలేకపోతున్నాడు. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. మనం ఎవరిని నమ్మాలి? నమ్మేయటం కదా, మనం ఎవరిని నమ్మాలి చెప్పండి, బిగ్గరగా చెప్పండి, ఎవరు నమ్మాలి? మనము దేవుణ్ణి నమ్మాలి. స్తోత్రం కలుగును గాక. మనము దేవుణ్ణి నమ్మాలి, కానీ ఆయన్ని నమ్మించి బ్రతుకుతున్నాం. అవునా కదా? నమ్మించి అవసరం కొరకు, అక్కరలు తీరేదాకా, మన పరిస్థితులు మారేదాకా, అబ్బో ఇక తీర్మానం చేసేస్తారు, అయ్యా అయ్యగారు నేను అంతకుముందు అట్ట బతికిన కానీ ఇంక బ్రతకను, ఇలా బ్రతకదు అనుకున్నాను, తీర్మానం అండి.
నువ్వెవరిని నమ్మిస్తున్నావు? దైవజనుడిని, దేవుని ఇద్దరిని నమ్మిస్తున్నావు. దైవజనుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. దైవజనుడు ఎలా చూస్తాడు? తన ఆత్మీయ జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు పలానా సంఘ బిడ్డ విషయమై, ఇప్పుడు సిస్టర్ గారు ఉన్నారు, దేవుని సన్నిధిలో దేవుని పనిలో ముందుంటుంది, కానీ కష్టం వస్తే అంతే దూరంగా ఉంటావంట. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నువ్వు ఎంత ముందుంటావో అంత దూరంగా ఉంటావంట కష్టం వస్తే. ప్రభు అంటున్నాడు, కష్టం పెట్టుకోవద్దు అంటున్నాడు. నీ మనసు నీ కష్టం తెచ్చుకుంటుంది. కష్టం కావాలా, ఆశీర్వాదం కావాలా? ఆశీర్వాదం కావాలంటే ఏమి ఉండాలి? కష్టములో అయినా నిలబడి సాక్షిగా ఉండాలి. హల్లెలూయా. మన దేవుడు మన అంతరంగాలను ఎరిగినవాడు, మన దేవుడు మన హృదయాన్ని ఎరిగినవాడు. ఆయన అంటున్నాడు, మీరు నా రాజ్యాన్ని వెతకండి. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ధనవంతులైన గనులైన భక్తులు ఆయన రాజ్యాన్ని వెతికారు. అబ్రహాము దేవుని రాజ్యాన్ని వెతికాడు, ఇస్సాకు దేవుని రాజ్యాన్ని వెతికాడు, యాకోబు దేవుని రాజ్యాన్ని వెతికాడు, ప్రియ శిష్యులు ఆత్మీయులైన అపోస్తులు దేవుని రాజ్యాన్ని వెతికారు. స్తోత్రం కలుగునుగాక. వారు హతసాక్షులైపోతూ కూడా వారు దేవుని రాజ్యాన్నే వెతికారు. ఆశీర్వాదం శాశ్వతము కాదు, దేవుని రాజ్యం శాశ్వతం. ఆశీర్వాదము మనం ఉన్నంత కాలం అనుభవిస్తాం, కానీ దేవుని రాజ్యం శాశ్వతం. అక్కడ బ్రతకాలంటే ఇక్కడ మనము నీతిమంతులుగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి. క్రొత్త నిబంధన గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ రెండో అధ్యాయము ఏడవ వచనం,
సత్క్రియలు ఓపికగా చేయుచు
సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమను ఘనతను
అక్షయతను వెతుకువారికి
అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. చాలా మరొకసారి చదువుకుందాం. సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవము మనకు అనుగ్రహించబడునుగాక. పరలోక రాజ్యం మనకు కావాలంటే మనం ఏం చేయాలని చెబుతున్నాడు పౌలు? సత్క్రియలు ఓపికగా పరిచర్య చేసి చేసి చేసినాక, అక్క నువ్వేం చేసావు అక్క అన్నాడు అనుకో, ఏందక్క నువ్వు ఎటు చేసావు అని ఒక మాట అన్నాడు అనుకో, నీ పరిస్థితి ఏంటి? ఏంది అయ్యగారు అట్టంటాడు నన్ను. ఎక్కడ బాధ వచ్చేస్తుంది? ఎక్కడ? హృదయంలో వేదన, హృదయంలో బాధ. హృదయంలో ఇప్పుడు బాధ రావాలా, ఓపిక కావాలా? ఓపిక కావాలి. సంఘములో మనకు పరిచర్యలో అనుభవం ఉంది, ప్రార్థనలో అనుభవం ఉంది, కానీ ఆశీర్వాదం రావట్లేదు. ఆశీర్వాదం రావట్లేదు. దేవజనుని దూషిస్తే, సేవకురాలను దూషిస్తే, ఆశీర్వాదం వస్తుందా? ఇప్పుడు ఆశీర్వాదం అబ్రహాముకి దేవుడిచ్చాడు, కానీ అసలైన ఆశీర్వాదం లేదు అక్కడ. శరీర సంబంధంగా బాహుగా దీవించాడు, కానీ కావాల్సిన సంతత లేదు అక్కడ. లేదని కుర్చీ చేసుకుని కూర్చొని దోషణ ఏం చేస్తూ ఉన్నాడా? ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడా? ఏం చేయలే. ఆయన ఓపికతో ఓపికతో కనిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఓపిక ఆయనకు ఆశీర్వాదపు కుమారునిచ్చింది. స్తోత్రం కలుగును గాక. దేవుడు అబ్రహాము ఓపికను గమనించాడు. అబ్రహాము జీవితాన్ని ప్రభు గమనించాడు. ఈ రాత్రి మీ ఓపికను దేవుడు గమనిస్తాడు. గమనిస్తాడు, గమనించడా? ఏక తప్పకుండా గమనిస్తాడు, తప్పకుండా గమనిస్తాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత అయ్యగారు ఎవరు భలే చెప్పాడే నీ గురించి నా గురించి భలే మాట్లాడాను. నీ గురించి నా గురించి చెప్పడం కాదు, నా మాట కాదు, ఇది పరిశుద్ధాత్మ దేవుని మాట. తీసుకున్న మీరేం చేయాలంటే, ప్రభువా నిజమే కదా నా స్థితి, దైవజనుతో మాట్లాడావు కదా, నేను ఇక మీద అలాగా బ్రతకనని ప్రార్థన చెయ్యాలి. ప్రభు ఏమంటున్నాడు? నీకు వంద ఎకరాలు కావాలనుకో, ఆయన వంద ఎకరాలు ఎతకమంటున్నాడా? పరలోక రాజ్యాన్ని ఎతకమంటున్నాడా? చెప్పండి చెప్పండి, ఏం ఎతకమంటున్నాడు? పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం ఎక్కడుంది చెప్పండి? మనలోనే ఉంది. ఆ పరలోక రాజ్యం మనలో ఉంది, దాన్ని మనం గమనించలేకపోతున్నాం. అది ఆశ్చర్యకరమైన జీవితము. అబ్రహాము దేవుణ్ణి వెతికాడు, అబ్రహాముకు దేవుడు దొరికాడు, అబ్రహాము దేవునితో నడిచాడు, అబ్రహాము దేవుని మాట విన్నాడు, దీవించబడ్డాడు, ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు ఒక సాక్ష్యమును పలికాడు. అబ్రహాము ఎవరంట? నా చెప్పండి, నా స్నేహితుడు. మీ స్నేహితులు ఎవరు? ఇక్కడ ఎక్కడ చెబుతారే? వాళ్ళ గురించి వీళ్ళ గురించి మోస్తారే. నీ గురించి ఆమె చెబుతుంది ఏంటి తెలుసా? నీ స్నేహితులు చెబుతున్నారు ఏమంటారు తెలుసా? అప్పుడు మనకేమనిపిస్తుంది? నేను నమ్మి అన్ని విషయాలు చెప్తే ఇది పోయి అలా చెప్పిందా? రాని రానీయక ఎక్కడికి రెడీగా కూర్చుంటాం. దేనికోసం? యుద్ధమాడుట కొరకు. అబ్రహాము స్నేహితుడు యుద్ధమాడలా, అబ్రహామును యుద్ధములో గెలిపించిన దేవుడు. స్తోత్రం కలుగును గాక. అబ్రహాము స్నేహితుడు ఎవరు? శ్రమ పడుతుంటే చూసి నవ్వుతూ ఉండలా, శ్రమ నుంచి విడిపించిన స్నేహితుడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహాము చేసింది ఒకటే, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతికాడు. స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మాట్లాడుతున్న మాటలో ప్రథమ మాట, ఆయన సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి ఏం వెతకాలంట? మహిమ, ఘనత, అక్షయత. ఈ మహిమ ఎలాగుంటుంది? మహిమ కన్నులు కనపడదండి. మహిమ కన్నులు కనపడదు. మహిమ దేవుని యొక్క పరలోకములో ఆశీర్వాదకరమైన స్థలములో ఉన్నది. ఆశీర్వాదకరమైన స్థలములో ఉన్న మహిమ భూమి మీదకి రావాలంటే మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? మత్తయి సువార్తలు అక్కడ ఉంది. ఏముంది అక్కడ? ఏం వెతుక్కుంటాయి? ఏం చేస్తే దొరికిద్ది మనకి మహిమ? ఎలా దొరికిద్ది చెప్పండి? ఆయన రాజ్యములో ఉన్న మహిమ మనకు దొరకాలంటే మనం ఏం చేయాలి? ఓపికతో, ఓపికతో స్తోత్రం కలిగిన ఏం చేయాలి? ఓపికతో. తర్వాత ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. ఇప్పుడు సత్క్రియ లేని ఒక యవనస్తుడు ఏం చేశాడు? దేవుని దగ్గర సనిగి గొనిగి, నేను ఆస్తిని పంచను, నాకు పరలోక రాజ్యము లేకపోయినా బాధ లేదు, కానీ నా ఆస్తి మాత్రం నేను పేదవారికి ఇవ్వనేవనని మిక్కిలి వ్యసనపడి వెళ్ళిపోయాడంట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరలోక రాజ్యంలో నేను చేరాలి, పరలోక రాజ్యంలో నేను చేరాలంటే ఏం చేయాలని ప్రభునే స్వయంగా అడిగాడు యవనస్తుడు. ప్రభు ఏమన్నాడు అంటే అంటే అన్నాడు, చిన్నప్పుడు సండే స్కూల్కి ఫస్ట్ స్టూడెంట్ నేనే, సండే స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ నాదే, స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ నాదే, మందిరంలో ఫస్ట్ ప్రైజ్ నాదే, అన్నిట్లో ఫస్ట్ ప్రైజ్. అయితే ప్రభు అన్నాడు, ఒకటి కొదువుగా ఉంది నీ దగ్గర. ఏం కొదువుగా ఉందంట? అక్కా ఎటు చూడు, ఏం కాదు, ఎటు చూడు. ఒకటి కొదువుగా ఉందంట. ఏం కొదువుగా ఉంది? నీకు ధనం అనే గర్వం ఉంది కాబట్టి ఈ ధనాన్ని కాస్త ఏం చేస్తావు? అమ్మేసి పేదవారికి పంచేయి. ఇప్పుడు మా సిస్టర్ గారు దేవుడిచ్చాడు ఆశీర్వాదం, ఆస్తిని దేవుడిచ్చాడు ఆస్తిని, ఆశీర్వాదాన్ని ఇస్తే ఏమైంది? పాస్టర్ గారికి దేవుడు ఆస్తి ఇచ్చాడు. ఏం చేసింది? ఏం మా అమ్మగారు ఉంచుకుందా? ఏం చేశారు? అమ్మేసి దేవునికి ఇచ్చారు. స్తోత్రం కలుగుగాక. ఈరోజు అది ఉంటే బాగానే ఉండేది, కానీ అది దేవుని రాజ్యాన్ని చేర్చిద్దా? మాకు కావాల్సింది దేవుని రాజ్యం, మాకు దేవుని నీతి కావాలి, మేము దేవుని కోసము బ్రతకాలి. స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిస్థితులు ఏవైనప్పటికీ మనం ఏం వెతకాలంటే భూలోకంలో వెండి బంగార ధనము కాదు వెతికేది, పరలోక రాజ్యాన్ని వెతకాలి. మత్తయి సువార్తకు వద్దాం. మత్తయి సువార్తలో ఆయన మాట్లాడుతున్నాడు, రేపటను గుచ్చి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులను గూర్చి. స్తోత్రం కలుగునుగాక. ఎవరు చింతిస్తారంట? మా అర్థమవుతుందా? మనల్ని చింతపడుద్దు అంటున్నాడు, మనల్ని దుఃఖపడుద్దు అంటున్నాడు. రేపుడు దినమే రేపుడు దాని గురించి చింతిస్తుందంట. ఆ రోజు దానికే దుఃఖం కలిగిద్దంట, మనకు కాదు. మనకెందుకు కలగదు?
మనము కలిగి ఉన్న దేవుడు సజీవుడు, మనం దుఃఖపడితే చూసేవాడు కానే కాదు. ఆ దినము మనం ఎవరికి అప్పగించాలి? పడక మీద నుంచి లేకటంతోనే, ప్రభువా ఈ దినమును నేను చేయించిన పని చుట్టూ కాపుదలుంచు, దేవా నా ప్రయత్నములన్నిటి మీద నీ కాపుదలుంచు, నేను వెళ్ళు ప్రతి స్థలములో నన్ను దీవించు, నేను నడుచు ప్రతి స్థలమందు నాకు దీవెనకరమైన ఆశీర్వాదమైన పరిస్థితిని దయచేయని ప్రార్థన చేయాలి. అప్పుడు నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధమైన వర్ధిల్లిద్దా? ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు, వర్ధిల్లదు. కారణం ఏంటంటే దేవుని మాట నిరర్థకం కాదు, ఆ దినమే చింతపడుతుంది. చింతపడ్డ కారణం ఏంటంటే చింతన మనం ఎవరికి అప్పచెప్పేసాం? దేవునికి అప్పచెప్పాం. కాబట్టి దేవుడు మన బాధ్యతను తీసుకుని ఆ దినానికి చింతను అప్పగించాడు. మన మీద చింతను రానియలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుని సన్నిధిలో మీరు దీవించబడాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే పరలోక రాజ్యాన్ని వెతకాలి. ప్రభువా ఇల్లు మధ్యలో ఆగిపోయిందయ్యా అంటం కాదు, నీవు ప్రభుతో మాట్లాడుతుంటే ప్రభువా నాకు పరలోకం కావాలయ్యా, పరలోకమందు నాకు చోటు కావాలి ప్రభువా, పరలోకంలో నేను నివాసమై ఉండాలి ప్రభువా, పరలోకమే నా జీవితానికి సౌభాగ్యమయ్యని మనము ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన చేస్తుందంటే దేవుని యొద్దకు చేరి మన చింతను మొత్తం ఏం చేస్తుంటది? కొట్టివేస్తూ ఉంటుంది. యేసు ప్రభు వారు సిలువ మోస్తూ వెళ్తున్నప్పుడు చాలామంది స్త్రీలు ఏడ్చారుగా, ఏడవలేదా? చాలా దుఃఖపడి ఏడుస్తున్నారు. మా ఎట్రా తల్లి ఎట్రా, కాస్త సిలువ పట్టుకో అంటే కన్నీళ్ళు ఏమయ్యాయి? కన్నీళ్ళు ఏమయ్యాయి? నీకు పిచ్చేసాదా? ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏం మాట్లాడుతున్నావయ్యా? వాళ్ళ కట్టే నీకు సిలువేయటం నేను ఏదో అని ఇప్పుడు దాకా ఏడ్చే కానీ, ఏంటంట ఇప్పుడు దాకా నేను ఏదో అని ఏడ్చే కానీ వాళ్ళ సిలువేయటం నీకు కరెక్టే, అరే ఇంకో దెబ్బ కొట్ట నన్ను మొయ్యమంటున్నాడు. కారణం ఏంటంటే మన దగ్గరకు వచ్చేప్పటికేమో సుఖం కావాలి, ఎదటోడి దగ్గరకు వచ్చేప్పటికేమో కష్టం కావాలి. ఎదటోడు నాశనం అయిపోవచ్చు, నీ నోటితో నువ్వెన్ని పలుకులైన పలుకొచ్చు, నాశనం అయిపో, నాశనం అయిపో, నాశనం అయిపో. దానికన్నా ఆశీర్వాదం కలిగిన మాట పలుకు, దీవించే మాట పలుకు. నువ్వు ఎదటి వ్యక్తులను దీవించడం ప్రారంభించు, నీ కుటుంబం వర్ధిల్లిద్ది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనకు దీవెనకరమైన మాటను నేర్పాడు, ఆశీర్వాదకరమైన బ్రతుకును నేర్పాడు. శాపములో ఉన్న మనల్ని శాపము నుంచి విడిపించాడు. ఆయన రుధిర రక్త రంపముల నుండి మనల్ని కడిగి పవిత్రపరిచాడు. ఈ రక్తము పరిశుద్ధమైనది కానీ పాపము అనేది కానే కాదు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాడైపోతారా, బాగుపడతారా? బాగుపడతారు. బాగుపడే దేవుడు మనకు కావాలా? నాశనం చేసే వాడు మనకు కావాలా? చెప్పండి. మన దేవుడు నిద్రపోతున్నాడా? నిద్రపోయే దేవుడు కానే కాదు. ఏలియా ఎలాగంటున్నాడు, ఏమని?
అక్కడ ఒక సందర్భం కనపడుతుంది. ఏలి ఎలా కట్టున్నాడు, ఏమంటున్నాడు? అయ్యా బాబు మీ దేవుడు ఏం చేస్తున్నాడు? అయ్యో ఇదేంటి, అదేంటి, అసలు ఆ మాట అంటామేంటి? ఎందుకు అంటున్నాడంటే వాళ్ళకి అవకాశం ఇచ్చాడు గెలవమని, వారికి అవకాశం ఇచ్చాడు గెలవమని. వారు ప్రయత్నం చేస్తున్నారు గెలవటానికి. ఇక్కడ నేను జాగ్రత్త చెప్తున్నానండి, వాళ్ళ ప్రయత్నం గొప్పది, వాళ్ళ విశ్వాసం గొప్పది. కానీ నిన్ను గెలిపించే దేవుడి దగ్గర నీకు విశ్వాసం ఉండదండి. ప్రయత్నం కూడా చేయ, మా దేవుడు మాకేం చేస్తాడండి, నీరసం. అమ్మా ప్రార్థన ఇలా చేసుకోమ్మా, దేవుడు ఇలా చెబుతారంటే చేస్తానయ్య గారు, కాస్త నువ్వు కూడా నా కోసం గట్టిగా చెయ్యి, నువ్వేం చేస్తావు, మాకు పని పాట లేదుగా, మేమే గట్టిగా చేయాలంట. ఏమంటారు? నిన్న ఒక ఆమె ఫోన్ చేసి అంటుంది, అయ్యగారు చిన్న ప్రార్థన, నేనన్నా యాభై గ్రాముల ప్రార్థన, పాతిక గ్రాముల ప్రార్థన, చిన్న ప్రార్థన అంటే అన్న చిన్న ప్రార్థన అంది. నేనన్నా నాకు కొలత అమ్మ యాభై గ్రాములు చేయనా పాతిక గ్రాములు చేయనా అట్టంటే ఏంటి అయ్యగారు అంటుంది. మరి ఏమనాలి? సమస్య చెప్పి ఈ సమస్య కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాలి. నేర్చుకోండి దైవజనుల దగ్గరికి, అయ్యా మా కోసం ప్రార్థన చేయి. ఏ ప్రార్థన చేయాలి మీకోసం?